మద్దయ్య యాదవ్, ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కన్వీనర్. ఈ నెల ఇరవై తేదీన కర్నూలులో ఈనాడు కార్యాలయంపై పాణ్యం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాలరెడ్డి అనుచరులు దాడి చేయడం హేయమైన చర్య. జర్నలిస్టులు అందరూ ఈనాడు కార్యాలయంపై చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వానికి ప్రజలకు వారధులుగా పనిచేసేటువంటి పత్రికల విలేకరుల మీద, కార్యాలయాల మీద దాడులు చేయడం అనేటువంటిది సమంజసం కాదు. ఏవైనా వార్తలు వస్తే దానికి సంబంధించినటువంటి ఖండన ఇవ్వాలా, లేదంటే గిన క్రిమి దాంట్లో తప్పుడు వార్తలు ఉంటే గిన కోర్టుకు వెళ్ళి న్యాయపరంగా ఎదుర్కోవాలి తప్ప భౌతిక దాడులకు అనేటువంటిది దిగడం సమంజసం కాదు. కంప్యూటర్ యుగంలో ఇంత చైతన్యము, ఇంత అభివృద్ధి చెందినప్పుడు కూడా భౌతిక దాడులు అనేటువంటిది చేయడం ఏమైనా చర్య. కాబట్టి ఎవరైతే ఈనాడు కార్యాలయం మీద కర్నూలు జిల్లా మద్దికెర విలేకరి వీరశేఖర్పై దాడి చేసిన వారిపైన క్రిమినల్ కేసులు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు రామచంద్ర, ఏపీడబ్ల్యూజే ఏపీడబ్ల్యూజేఎఫ్ డివిజన్ ఉపాధ్యక్షుని. మొన్న అనంతపూరు, నిన్న కర్నూలు, అంటే కానీ ముచ్చటగా మూడు రోజులు కూడా గడచక ముందే జర్నలిస్టుపై దాడులు జరగడం చాలా విచారకరం. నీకు ఏదైనా విలేకరులను నీకు నచ్చకపోతే కన్నా వాళ్ళు పక్కన పెట్టి ఏదన్నా చేసే చర్యలు చేయాలి, కానీ ఇలా దాడులు చేసుకుంటూ పోతే కన్నా ఇంకా రాను రాను మీడియాలో చేరే వాళ్ళు కూడా తక్కువైపోతారు. కాబట్టి ఇది ఇలా ఉంటే కన్నా సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? నాన్ జర్నలిస్టు పైన దాడులు చేసినా దూషించినా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టవచ్చు అని చెప్తున్నప్పటికీ కూడా రోజు రోజుకి జర్నలిస్టుపై దాడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇకనైనా కానీ విలేకరులు ఎంతసేపు ఉన్నాయని తహసీల్దార్లకు వినతి పత్రాలు ఇవ్వడము, ఇట్లా మీటింగ్లు పెట్టుకొని చెప్పుకుంటున్నారే కానీ ఇవి ఎంత మేరకు సత్ఫలితాలు ఇస్తున్నాయో మరి అర్థం కావడం లేదు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇకనైనా జర్నలిస్టుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని పగడ్బందీగా చట్టాలు తీసుకొని వస్తే తప్ప ఫలితం ఉండదు. Thank you.